Hi friends, welcome to Moksha Shruti. ఈరోజు వచ్చేసి మనం యాపిల్ హల్వా తయారు చేసేద్దాం. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ముందుగా ఈ వీడియో చూసేవాళ్ళు ప్లీజ్ అండి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఈ యాపిల్ని బాగా కడిగి శుభ్రం చేసుకోవాలి. నేను వచ్చేసి ఇప్పుడు ఐదు యాపిల్ తీసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి ఈ యాపిల్ని పైన తోలు తీసేయాలండి. మొత్తం మొత్తం పైన స్కిన్ని మొత్తం తీసేద్దాం. మనం అన్ని యాపిల్లకి ఇలా తోలు తీసేసి పెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనము యాపిల్ని కట్ చేసుకొని చిన్న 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 ముక్కలుగా కట్ చేసుకోవాలి. దీనిపైన ఉన్న ఏమైనా ఉంటే దాన్ని మొత్తం తీసేసి ఇలా చిన్న చిన్న పీసెస్గా తీసేసుకోవాలి. మధ్యలో ఉంటుంది కదండి పిచ్చలాగా, దాన్ని మొత్తం తీసేద్దాం. తీసి ఇలా చిన్న చిన్నగా కట్ చేసేసుకోవాలి. మరి ఎక్కువ లావుగా కట్ చేసేస్తే మనకు మిక్సీ పడతాం కదా, మెత్తగా కాదు. అందుకే చిన్న చిన్నగా ఇలా ముక్కలుగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జాడ తీసుకొని మనం మిక్సీ వేసేసుకుందాం. అన్నిటిని వేసేసుకోవాలి. ఇలా చిన్న చిన్నగా చేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఇలా మిక్సీ పట్టేసినాక చూడండి, ఇలా మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకొని ఒక గిన్నె గిన్నెలో వేసేసుకుందాం. చూడండి, మనకు ఒక గిన్నె అయింది యాపిల్ పేస్ట్ అనేది. ఇప్పుడు వచ్చేసి స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టేసుకుందాం. దీంట్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాము. ఇప్పుడు నెయ్యి కరగాలి. ఇలా నెయ్యి కరిగిన తర్వాత చిన్న చిన్నగా జీడిపప్పు ముక్కల్ని కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకొని కొంచెం దూరగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత మనం ఒక ప్లేట్లోకి తీసి పెట్టేద్దాం, పక్కన పెట్టేసుకుందాం. ఇలా తీసిన తర్వాత అదే ప్యాన్లో మళ్ళీ ఒక రెండు స్పూన్లంత నెయ్యిని వేసుకుందాము. ఇలా నెయ్యి కరిగిన తర్వాత ఈ యాపిల్ పేస్ట్ని వేసేసుకోవాలి. మొత్తం వేసేసుకుందాం. ఇలా వేసిన తర్వాత మనము మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు బాగా వేడి చేసుకోవాలండి. ఎందుకంటే ఈ పచ్చి వాసన పోయేంత వరకు మనము ఫ్రై చేసుకోవాలి.
మనం దగ్గరుండి స్టవ్ దగ్గర ఇలా కలుపుతూ ఉండాలి, లేకుంటే అడుగంటుతుంది. ఇలా పచ్చివాసన పోయిన తర్వాత ఒక కప్పుకు ఒక కప్పు చక్కెర వేసుకుందాము. ఎక్కువ స్వీట్ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినే వాళ్ళు మనం తక్కువనే వేసుకోవచ్చు అండి. వేసుకొని చక్కెర కరిగేంత వరకు మనము బాగా వేడి చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు అయితే సరిపోతుందండి, మనకు హల్వా అనేది తయారైపోతుంది. చూడండి, బాగా ఉడికిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఆఫ్ చేసేసుకుని మనం ఒక గిన్నెలోకి వేసేసుకుందాం. యాపిల్ హల్వా అనేది రెడీ అయిపోయింది మనకి. చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. చిన్న పిల్లలు కూడా తినొచ్చు, వన్ ఇయర్ పిల్లలు కూడా తినొచ్చండి. చాలా ఆరోగ్యానికి కూడా మంచిది కదా. తర్వాత వచ్చేసి మనం జీడిపప్పులను కూడా పెట్టేసుకుందాం. చాలా టేస్టీగా ఆరోగ్యానికి మంచిగా మంచిది ఈ యాపిల్ హల్వా అనేది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching.